Telugu రాష్ట్రాలను ఇంకా వరద భయం వీడట్లేదు. తెలంగాణలో 11 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ప్రకాశం బ్యారేజ్ వద్ద వరద క్రమంగా తగ్గుముఖం పడుతుంది. భారీ వర్షాలకు ఖమ్మం మొత్తం అతలాకుతలమైంది. రైట్, ఇక విజయవాడలో వరద పరిస్థితిపై పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కార్తిక్ లైవ్ లో అందిస్తారు. కార్తిక్.
ఎస్ సార్, రైట్ శ్రావణి, ఇంకా కూడా విజయవాడ జలదిగ్బంధంలోనే ఉండిపోయింది. కేవలం బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డు తప్ప మిగతా అన్ని రోడ్లు కూడా పూర్తి స్థాయిలో నీట మునిగినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఏదైతే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి chandrababu ఇప్పటికీ పలుసార్లు పర్యటించినటువంటి సింగ్నగర్ కాలనీలోనూ ఇప్పటికీ చూసుకున్న ఓవైపు కృష్ణమ్మ శాంతించినప్పటికీ మరొక వైపు బుడమేరు కాస్త శాంతించినప్పటికీ కూడా ప్రస్తుతం కాలనీలో మాత్రం నీళ్లు మాత్రం ఎటు వెళ్ళనటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా మోకాల లోతు నీళ్ళు అనేది కూడా కనబడుతుంది. లోపల ఉన్నటువంటి వారు కావచ్చు, అపార్ట్మెంట్ లో ఉన్నటువంటి వారు కావచ్చు, ఇప్పటికీ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూనే ఉన్నారని చెప్పాలి. అయితే ఈ నీళ్లు మాత్రం వెళ్ళడానికి మాత్రం మరికొన్ని రోజులు పట్టేటువంటి అవకాశం అయితే ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే కూడా వాగులు వంకలు అన్ని మొత్తం కూడా నిండుకుండలా తలపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి నీళ్లు మాత్రం బయటకు వెళ్ళనటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పాలి. ఏంటి సార్, రాత్రి నుంచి ఉన్నారు కదా, ఎలా ఉంది ఏంటి ఇక్కడ సిచ్యువేషన్? కరెంట్ గానీ అన్ని ఏమైనా ఉంది?
కరెంటు మటుకు ఏమీ లేదు.
ఓకే,
ఓకే, ఇక్కడ డౌన్ వచ్చేసరికి ఎవరు ఏమీ సప్లై ఇవ్వట్లేదు. ఇలా దేక్కుంటూ వచ్చి పైకి వచ్చి తీసుకెళ్ళటం, అక్కడ కూడా సరైన కంట్రోల్ లేదు. తీసుకెళ్ళిన వాళ్ళు తీసుకొని పక్కన అమ్ముకుంటున్నారు ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్, ఆహార ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్ అమ్ముకుంటున్నారు.
ఏంటి అంటే ఆహారం ప్యాకెట్లు అమ్ముతారు. ఓకే,
ఓకే, పబ్లిక్ చేరాలి అది.
ఖచ్చితంగా అండి, మీరు చెప్పారు కాబట్టి ఖచ్చితంగా చూసుంటారు, ఖచ్చితంగా ప్రభుత్వానికి కూడా ఇది తెలియజేసే పరిస్థితి.
అది పబ్లిక్ చేరాలి. ఇది కాక మీకు ఇంకా చెప్పాలంటే అంబాపురం నుంచి మాకు ఫోన్లు వస్తున్నాయి. అంబాపురంలో ఉన్న రిస్కీ టీము లోపలికి వెళ్ళట్లేదు. అక్కడ పసిపిల్లలకి వాటర్ లేదు, తింటాకి ఏమీ లేవు, నానా ఇబ్బంది పడుతుంది. అంబాపురం 5వ లైను, 6వ లైను, 4వ లైన్ నుంచి ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ కొనుక్కున్నారు.
ఎస్, అంటే ఇది అయితే సమస్యలు అయితే ఒకరికి ఏ ఒక్కరిని కదిలించినప్పటికీ కూడా పెరుగుతూనే ఉందని చెప్పాలి.
అలా.
ఇప్పటికే కూడా అపార్ట్మెంట్ మొత్తం కూడా ఈ పక్కన ఉన్నటువంటి కాలనీ మొత్తం కూడా నిండిపోయినటువంటి పరిస్థితి. అయితే ఇతనైతే చెప్తున్నారు, వచ్చినటువంటి ఆహార పదార్థాలు కావచ్చు, పాల ప్యాకెట్లు కావచ్చు, వాటన్నిటిని కూడా కొద్దిమంది బ్లాక్ లో అమ్ముకుంటున్నారు, వాటిని కంట్రోల్ చేయాలంటూ కూడా చెబుతున్నటువంటి పరిస్థితి కోరుతూ ఉన్నారు. ఎందుకంటే కొన్ని వందలాది మంది నిరశ్రాయులుగా ఉన్నారు. ఇప్పటికీ కూడా అపార్ట్మెంట్ లో మనకు చూసుకుంటే చాలా మంది ఉండిపోయినటువంటి పరిస్థితి. ఈ అపార్ట్మెంట్ లో మొత్తం కారు కూడా నీట మునిగిపోయి ఉన్నది. మొత్తం వాహనాలన్నీ నీట మునిగిపోయి, ఎందుకంటే 6-7 అడుగులు పై వరకు కూడా ఈ యొక్క వరద వచ్చినటువంటి క్రమంలో నీరు మాత్రం ఎటు వెళ్ళలేనటువంటి పరిస్థితి ఏర్పడినటువంటి నేపథ్యంలో మొత్తం కూడా ఇక్కడే ఉండిపోయారు. ఎవరు కూడా బయటికి రావడం లేదు. సో ఒకవైపు కృష్ణమ్మ అయితే శాంతించింది. నిన్నటి దాకా కూడా దాదాపు 11,37,000 క్యూసెక్కులతో ఉన్నటువంటి కృష్ణమ్మ వచ్చినటువంటి వరద నీరు ప్రస్తుతం
అందట్లేదు. పాల ప్యాకెట్లు అనేది కొద్దిగా బ్లాక్ లో కొద్దిమంది అమ్ముకుంటున్నారు. వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు అయితే కోరుతున్నారు. సో ఈ రకంగా ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రస్తుతం సింగ్నగర్ కాలనీతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీలు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం ఇంకొద్దిగా ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం ఎంత చేసినప్పటికీ కూడా ఇదే రకంగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే నిన్నటి వరకు కూడా సీఎం chandrababu ఇక్కడికే పలుమార్లు పర్యటించారు. సింగ్నగర్ లోనే అర్ధరాత్రి 3:30-4 గంటలు కూడా ఉండి ఆహార పదార్థాలను అన్నింటినీ కూడా అందించే ప్రయత్నం చేశారు. వర్షం మళ్ళీ తిరిగి ప్రారంభమైనటువంటి నేపథ్యంలో సహాయ చర్యలకు ఏమైనా ఆటంకం కలుగుతుందా అన్న ఓ పక్క భయం ఉన్నప్పటికీ మాత్రం ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ తో పాటు అందరూ కూడా పెద్ద ఎత్తున కృషి చేస్తున్నారు. పవర్ బోట్ సహాయంతో లోపలికి వెళ్లి బాధితులకు ఆహార పదార్థాలను అందించేటువంటి ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. మరొక వైపు ఉన్నటువంటి నీళ్లను ఎలా పంపాలి అనే దాని మీద కూడా ప్రస్తుతం ఇరిగేషన్ శాఖతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ శాఖ అంతా కూడా తర్జన భర్జన అవుతున్నారు. ఎందుకంటే మొత్తం పెద్ద ఎత్తున ఈ యొక్క నీళ్ళన్నీ కూడా కాలువల్లో ఉన్నటువంటి చెత్త అంతా కూడా పేరుకుపోయినటువంటి నేపథ్యంలో ఒక పెద్ద నీటిలో పడిపోయినటువంటి పరిస్థితి. జాగ్రత్త. సో ఎటు వెళ్ళినా కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి ఉంది. సో కొద్దిమంది ఆహార పదార్థాల కోసం కావచ్చు, పాల ప్యాకెట్ల కోసం రోడ్డు మీదకి వస్తున్నటువంటి పరిస్థితి. వారందరినీ కూడా ఎటు రాలేనటువంటి పరిస్థితుల్లో ఉండిపోయారు. సో వారందరినీ కూడా బయటకు వచ్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నప్పటికీ కొంత ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. సో మరొక వైపు కృష్ణమ్మ శాంతించింది. దాదాపు 9,20,000 క్యూసెక్కులు మాత్రమే వరద నీరు వస్తున్నటువంటి క్రమంలో ప్రస్తుతానికైతే వరద పోటు అయితే విజయవాడకు తప్పిందని చెప్పాలి. అయితే ఉన్నటువంటి ప్రాంతాలు, మునిగిపోయినటువంటి ప్రాంతాలను ప్రస్తుతం రక్షించుకోవడమే ప్రస్తుతం ప్రధాన ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రధాన టాస్క్ గా కనబడుతుంది. ఆ దిశగా కూడా పూర్తి స్థాయిలో మొత్తం కూడా ఆ యొక్క ప్రణాళికలు అనేవి కూడా రూపొందిస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. సో కొంతమంది ఏదైతే ఉదయం ఉన్నటువంటి ఆహార పదార్థాల కోసం కావచ్చు, పాల కోసం వస్తున్నటువంటి పరిస్థితి చేస్తున్నారండి.
Thank you.
చేస్తున్నారండి సార్, చేస్తున్నారండి. ఏంటి సార్ ఎందుకు వస్తున్నారండి ఈ వరదలో?
పాలకండి మీకు తప్పదుగా.
పాలక? ఓకే, అంటే నిన్నటి రాత్రి నుంచి అందాయండి సహాయ కార్యక్రమాలు?
చక్కగా ఉన్నాయండి, బ్రహ్మాండంగా ఉన్నాయి.
చక్కగా.
వాళ్ళు వాటర్ ప్యాక్.